రమ్మనుచున్నాడు నిన్ను ప్రభు యేసు, వాంఛతో తన కరము చాపి రమ్మనుచున్నాడు, రమ్మనుచున్నాడు నిన్ను ప్రభు యేసు, వాంఛతో తన కరము చాపి రమ్మనుచున్నాడు. ఎటువంటి శ్రమలందును ఆదరణ నీకిచ్చునని, ఎటువంటి శ్రమలందును ఆదరణ నీకిచ్చునని గ్రహించి నీవు యేసుని చూచిన హద్దులే నింపు నొందేదవు. గ్రహించి నీవు యేసుని చూచిన హద్దులే నింపు నొందేదవు. రమ్మను చున్నాడు నిన్ను ప్రభు యేసు, వాంఛతో తన కరము చాపి రమ్మనుచున్నాడు. మంచిది ప్రియులారా, యోబు గ్రంథము రెండవ అధ్యాయము నాలుగవ వచనాన్ని మనము ఆలోచన చేద్దాం. యోబు గ్రంథము రెండవ అధ్యాయము నాలుగవ వచనాన్ని మనము ఆలోచన చేద్దాం. అపవాది అపవాది చర్మము కాపాడుకొనుటకై, చర్మమును తన ప్రాణమును కాపాడుకొనుటకై తనకు కలిగినది యావత్తును నరు నరుడిచ్చును గదా. ఇంకొకసారి నీవు చేయి చాపి అతని ఎముకను అతని దేహమును మొత్తిన ఎడల అతడు నీ ముఖం ఎదుటనే దూషించి నిన్ను ఇడిచిపోవును అనేను. ఈ లేఖనాన్ని మనం పూర్తిగా మనకు అర్థం కావాలంటే మొదటి నుంచి కొన్ని వచనాలు మనం చూద్దాం. దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన మరి యొక్క దినము తటస్థింపగా వారితో కూడా అపవాది యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చెను. యెహోవా నీవు ఎక్కడ నుండి వచ్చితివని వానిని అడగగా, అపవాది భూమిలో ఇటు అటు తిరుగులాడుచు అందులో సంచరించుచు వచ్చితినని యెహోవాకు ప్రత్యుత్తరం ఇచ్చెను.
అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించిన వాడు. భూమి మీద అతని వంటి వాడెవడును లేడు. నిష్కారణముగా అతనిని పాడు చేయుటకు నీవు నన్ను ప్రేరేపించినను అతడు ఇంకనూ తన యథార్థతను వదలక నిలకడగా నున్నాడనగా, అపవాది చర్మము కాపాడుకొనుటకై చర్మమును తన ప్రాణమును కాపాడుకొనుటకై తనకు కలిగినది యావత్తును నరుడిచ్చును గదా. ఇంకొకసారి నీవు చేయి చాపి అతని ఎముకను అతని దేహమును మొత్తిన ఎడల అతడు నీ ముఖం ఎదుట దూషించి నిన్ను విడిచిపోవుననెను. ఆరో వచనం. అందుకు యెహోవా, అతడు నీ వశముననున్నాడు, అతని ప్రాణము మాత్రము నీవు ముట్టవద్దని సెలవిచ్చాడు. కాబట్టి అపవాది యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళి అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధ కలుగు కురుపులతో యోబును మొత్తెను. ఇక్కడ మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. ఎందుకు ఆలోచన చేద్దామని అంటే, ఒకవేళ దేవుడు నిన్ను నన్ను పరీక్షించడానికి, మనల్ని పరీక్షించడానికి ఒకవేళ అవకాశం కలిగించే అనుకోండి, భరించడానికి, దేవుని దూషించగా దూషించకుండా ఉండడానికి మనం శక్తి పొందుకున్న వారిగా మనం ఉండాలి. శరీరంలో ఉన్నటువంటి బలహీనతలను వాటి మీద దాడి చేయొచ్చు, కానీ యోబు గారికి బాధ కలిగించినట్టుగా, ఆస్తిని కోల్పోయేటట్టుగా, పిల్లల్ని కోల్పోయేటట్టుగా చేయవచ్చు. కానీ దేవుని యందు యోబు గారికి ఉన్నటువంటి యథార్థతను పోగొట్టలేకపోయారు. ఆయన ఆ విధంగా తన జీవితంలో ఉన్నాడు కాబట్టి తండ్రి అయిన దేవుడు యెహోవా దేవుడు మరి సెలవిచ్చిన మాటను మనం చూస్తూ ఉన్నాం. మన జీవితంలో మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఏమిటి అని అంటే, మనకు కూడా ఒకవేళ శోధనలు కలిగిన మన భక్తిని ఇడవవద్దు దయచేసి. ఇబ్బందులు కలిగిన దేవుని ఎప్పుడు మనము దూషించకుండగా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించడము చాలా ప్రాముఖ్యమైన పని అయి ఉంటున్నది. మత్తయి సువార్త ఆరవ అధ్యాయానికి వెళ్దాం. మత్తయి సువార్త, క్షమించండి, పదో అధ్యాయానికి వెళ్దాం. పదో అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనాన్ని చూద్దాం.
దేవా మీ చిత్తమైతే ఈ కాకులను కొంచెం దూరం పంపించింది. పదో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనాన్ని మనం చూస్తే, తన ప్రాణమును దక్కించుకొనువాడు దాన్ని పోగొట్టుకొనెను కొనును గాని నా నిమిత్తము తన ప్రాణము ప్రాణమును పోగొట్టుకొనువాడు దాన్ని దక్కించుకొనును. ముప్పై నాలుగు నుంచి మనం చూస్తే, నేను భూమి మీదికి సమాధానమును పంపవచ్చి తిని నని తలంచకుడి, ఖడ్గంనే గాని సమాధానమును పంపుటకు నేను రాలేదు. ఒక మనుషునికిని వాని తండ్రికిని కుమార్తెకును ఆమె తల్లికిని కోడలికిని ఆమె అత్తకును విరోధం పెట్టవచ్చి తిని. ఒక మనుషుని ఇంటివారే అతనికి శత్రువులగుదురు. తండ్రి తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు. కుమారునైనను కుమార్తెనైనను నాకంటే ఎక్కువగా ప్రేమించినవాడు ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు. తన సిలువను ఎత్తుకొని నన్ను ఎంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు. తన ప్రాణమును దక్కించుకొనువాడు దాన్ని పోగొట్టుకొనును గాని నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకొనువాడు దాన్ని దక్కించుకొనును. ఈ లేఖనాల్లో మనం చూస్తున్నటువంటి విషయాన్ని మనం ఆలోచన చేస్తే, మరి భూమి మీద యోబు గారు కూడా ఎవరిని ఎక్కువగా ప్రేమించలేదు. ఆయన ఎవరి గురించి కూడా ఆలోచన చేయలేదు. తాను మంచిగా ఉన్నప్పుడు తన పిల్లల్ని పిలిపించి మరి ఏదైనా దోషం అంటే ఉందేమని చెప్పి మరి ఆ దేవునికి బలి అర్పిస్తూ వచ్చేటటువంటి వాడు. మరి ఆ తర్వాత తన పిల్లల్ని ఎప్పుడు కూడా ఎక్కువగా వచ్చి ఇలా జరిగింది, ఇలా జరిగింది, ఇలా కూలిపోయారు, ఇలా పిల్లలు చనిపోయారు, ఇట్లా ఆస్తులు పోయినాయి, ఒంటెలు పోయినాయి, ఇవాళ అని చెప్పి ఒక్కొక్కరు వచ్చి చెప్తుంటే ఎప్పుడు కూడా ఆయన బాధపడ్డట్టుగా, వేదన పడ్డట్టుగా మనం చూడలేదు. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను అని సెలవిచ్చి ఉంటున్నాడు. అంటే దాని అర్థం ఏమిటి అని అంటే, మన ద్వారా మనకు వచ్చేటటువంటిది ఏది లేదు అనేటటువంటిది జ్ఞాపకం ఉంచు. మన ద్వారా దేవుని ప్రణాళిక చొప్పున ఒకవేళ దేవుడు మనకు దయచేసిన దాన్ని మన మనతో ఉంటుంది. అయితే మనము దేవుని కన్నా ఎక్కువగా మనం దేన్ని కూడా ప్రేమించవద్దని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. చాలామంది మనం ఏం చేస్తామని అంటే ఎక్కువగా మనల్ని మనం ప్రేమించుకుంటుంటాం, ఎక్కువగా మన పిల్లల్ని మనం ప్రేమిస్తూ ఉంటాం, ఎక్కువగా మన భార్యను మనం ప్రేమిస్తూ ఉంటాం. దేవుని కన్నా ఎక్కువగా మనం దేన్నైతే మనం ప్రేమిస్తే దేవుని వాక్యం తెలియపరుస్తుంది, నేను తీసేసుకుంటానని సెలవిస్తూ ఉంది. నాకంటే ఎక్కువగా మీరు దేన్ని కూడా ప్రేమించవద్దని సెలవిస్తుంది. యోబు గారు ఆ మాటను నెరవేర్చారు. తన దేవుని కన్నా ఎక్కువ దేన్ని కూడా ప్రేమించలేదు. కాబట్టి ఈ లోకంలో ఉన్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని వాక్యం వింటున్నటువంటి మనమందరం, బోధిస్తున్నటువంటి నేను, మనమందరం చేయాల్సినటువంటి పని ఏమిటంటే, మన కుటుంబాలు ఆశీర్వాదం పొందాలి అని అంటే, మన కుటుంబాలు దీవింపబడాలి అని అంటే మనం దేవుని మాటకు విధేయులం కావాల్సినదే. వేరే ఆప్షన్ మన దగ్గర దేవుడు మనకు ఉంచలేదు అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. అయినను ఆయన కరుణా సంపన్నుడు కాబట్టి కొన్నిసార్లు కృపను చూపిస్తూ వస్తూ ఉన్నాడు. కానీ ఆయన మాట వినకపోతే మాత్రము మనము నిష్ప్రయోజకులను అవుతాము అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. అలాగనే ఇరవయో వచనాన్ని మనం చదువుదాం ప్రియులారా. ఇరవయో వచనాన్ని, మత్తయి సువార్త పది ఇరవై. మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నాడే గాని మాట్లాడువారు మీరు కారు. పదహారు నుంచి, ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్టు నేను మిమ్మను పంపుచున్నాను గనక పాముల వలె వివేకులను, పావురం వలె నిష్కపటులనై ఉండుడి. మనుషులను గురించి జాగ్రత్త పడుడి. వారు మిమ్మల్ని మహాసభలకు అప్పగించి తమ సమాజ మందిరంలో మిమ్మల్ని కొరడాలతో కొట్టింతురు. వీరికిని అన్యజనులకును సాక్ష్యార్థమై నా నిమిత్తము మీరు అధిపతుల యొద్దకును రాజుల యొద్దకును తేబడుదురు. వారు మిమ్మను అప్పగించుచున్నప్పుడు ఎలాగు మాట్లాడుదుము, ఏమి చెప్పుదుము అని చింతింపకుడి. మీరేమి చెప్పవలెనో అది ఆ గడియలోనే మీకు మీకు అనుగ్రహింపబడును. మీ తండ్రి మీ ఆత్మ మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నాడే గాని మాట్లాడువారు మీరు కాదు. చాలా సందర్భంలో ఎలా మాట్లాడాలి ఎలా మాట్లాడాలని మనం ఆలోచన చేస్తూ ఉంటాం. కొన్ని సందర్భంలో ఎలా బోధించాలి అని చెప్పి ఆలోచన చేస్తూ ఉంటాం. కానీ ప్రతి దానికి సమయం కలదు. దేవుడిచ్చే ప్రతి ఆలోచనను మనము మాదిరికరంగా దేవుని కృప చొప్పున మనము ముందుకు కొనసాగాలి. దేవుని చిత్తాన్ని జరిగించే వారిగా మనం ఉండాలి. దేవునికి అవిధేయులుగా మనం ఎప్పుడూ ఉండవద్దని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని వాక్యం వింటున్నటువంటి మనమందరం దేవుని వాక్యమే మాదిరిగా, దేవుని వాక్యమే మనకు ఆదర్శప్రాయంగా, దేవుని వాక్యమే ఉత్తమమైనటువంటి గురిగా మనం ఎంచుకోవాలి. దేవుని మాటకు అవిధేయత కలిగినటువంటి మాట మనం ఎప్పుడు మాట్లాడవద్దు. ఇరవై ఎనిమిదవ వచనం, మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడి, కానీ ఆత్మను దేహమును కూడా నరకంలో నశింపజేయగల వానికి మిక్కిలి భయపడుడి.
మరియు ఆత్మను చంపనేరక దేహమును దేహమునే చంపు వారికి భయపడకుడి, కానీ ఆత్మను దేహమును కూడా నరకంలో నశింపజేయగల వానికి మిక్కిలి భయపడుడి. చాలాసార్లు ఈ దేశ ఈ దేహాన్ని చంపుతారని చెప్పి బాధపడుతూ ఉంటాం. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, ఈ శరీరాన్ని చంపేటటువంటి వ్యక్తి కొరకు నువ్వు భయపడవద్దు, కానీ ఆత్మను శరీరాన్ని నరకంలో వేసేటటువంటి దేవుని వైపు నువ్వు చూసి భయపడండి. ఆ యొక్క భయంతో మనం ఈ జీవితాన్ని ముందుకు కొనసాగాలి. భయం విడిచి తిరగవద్దు, భయం విడిచి తిరగవద్దు. భయము అని అంటే భక్తి. ఆ భక్తి అనేటటువంటిది మన నిత్యము మన జీవితంలో అవపోషణ చేసుకోవాలి. మన జీవితంలో అది అంటబెట్టుకొని తిరుగులాడాలి. అది ఎప్పుడు మనతో కూడా జర్నీ చేయాలి. మనము దేవునితో జర్నీ చేయాలి. దేవునితో జర్నీ చేసేటటువంటి ప్రతి ఒక్కరు కూడా చేయాల్సినటువంటి ప్రాముఖ్యమైన పని ఏంటంటే దేవుని మాటలు మనము మన జీవితంలో అవపోషణ చేసుకొని ముందుకు కొనసాగేవారిగా మనం ఉండాలి. మొదటి రాజుల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయాన్ని మనం చూద్దాం. మొదటి రాజుల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ అధ్యాయము రెండవ వచనాన్ని చూద్దాం. యెజెబెలు ఒక దూత చేత ఏలీయాకు ఈ వర్తమానం పంపించెను. రేపు ఈ వేళకు నేను నీ ప్రాణమును వారిలో ఒకని ప్రాణం వలె చేయ చేయని ఎడల దేవుడు నాకు గొప్ప అపాయము కలగజేయును గాక. ఈ మొదటి నుంచి మనం ఆలోచన చేస్తే దే ఏలియా చేసినదంతయు అతడు ఖడ్గం చేత ప్రవక్తలనందరినీ చంపించిన సంగతిను అహాబు యెజెబెలునకు తెలియజెప్పగా యెజెబెలు ఒక దూత చేత ఏలీయాకు ఈ వర్తమానమును పంపించెను. రేపు ఈ వేళకు నేను నీ ప్రాణమును వారిలో ఒకని ప్రాణం వలె చేయని ఎడల దేవుడు నాకు గొప్ప అపాయం కలగజేయును గాక. కాబట్టి అతడు ఈ సమాచారం తెలుసుకొని లేచి తన ప్రాణమును కాపాడుకున్నటకై పోయి యూదా సంబంధమైన బెయేర్షెబాకు చేరి అచ్చట ఉండుమని ఉండుమని తన దాసునితో చెప్పి తాను ఒక దినము ప్రయాణం అరణ్యంలోనికి పోయి ఒక బదరి వృక్షము క్రింద కూర్చుండి మరణాపేక్ష గలవాడై, యెహోవా, నా పితరుల కంటే నేను ఎక్కువ వాడను కాను, ఇంత మట్టుకు చాలును, నా ప్రాణం తీసుకొనుము అని ప్రార్థన చేశాను. అతడు బదరి వృక్షము క్రింద పరుండి నిద్రించుచుండగా ఒక దేవదూత వచ్చి అతన్ని అతన్ని ముట్టి, నీవు లేచి భోజనము చేయమని చెప్పెను. అతడు చూచినంతలో అతని తల దగ్గర నిప్పుల మీద కాల్చబడిన అప్పమును నీళ్ల బుడ్డియు కనబడెను గనక అతడు భోజనం చేసి తిరిగి పరుండెను. ఈ లేఖనాన్ని మనం చూసినప్పుడు అనేకమైనటువంటి సందర్భంలో అపాయకరమైనటువంటి స్థితిలో దేవుడు మనకు తోడుగా ఉండి సహాయకునిగా ఉండి సహాయం చేస్తాడని చెప్పి ఏలియా గారి జీవితంలో మనము చూడవచ్చును. మరి అంతేకాకుండా ఏలియా జీవితంలో చేసినటువంటి గొప్ప మేళ్ళను బట్టి కూడా ఏలియా గారు దేవుని పట్ల ఏ విధంగా ఉన్నారనేటటువంటి విషయాన్ని కూడా మనము ఈ లేఖనాన్ని మనము చూస్తాం. ఎందుకని అంటే కాకులు, ఇక్కడ అరుస్తున్నటువంటి కాకులు ఏలియా గారికి ఆహారాన్ని, అంటే కాకులు ఇచ్చాయి, ఈ కాకులు కాదు కానీ కాకులు ఇచ్చాయి కాబట్టి నేను ఉదాహరణకు గుర్తు చేస్తూ ఉంటున్నాను. ఆ కాకుల ద్వారా దేవుడు ఆహారాన్ని పంపి పోషించాడు. దేవుడు ఏ విధంగా తన పిల్లలకు ఆహారాన్ని ఇవ్వగలిగినటువంటి సామర్థ్యం కలిగినటువంటి దేవుడై ఉంటూ ఉన్నాడు. కాబట్టి దేవుని యందు మనం ఉండాల్సినటువంటి భయభక్తులను ఎప్పుడు ఇడిచిపెట్టి తిరగవద్దు అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. కీర్తనలో ఇరవై ఆరవ కీర్తన తొమ్మిదవ చరణాన్ని మనం చూద్దాం. కీర్తనలు ఇరవై ఆరు తొమ్మిదవ చరణాన్ని చూద్దాం. పాపులతో నా ప్రాణమును చేర్చకుము, నరహంతకులతో నా జీవితమును చేర్చకుము. ఇక్కడ తన నిష్కలంకంలో బలమైన నమ్మకం నుంచి దావీదు దేవుని ఆశ్రయించాడు. దేవుని మందిరం మీద ఆయనకున్న మక్కువ. మరి దేవునితో దావీదు గారు విజ్ఞాపములు, మనవులు, ప్రార్థనలు అనేక సందర్భములు ఆయన జీవితము దేవునితోనే కొనసాగడం. ఏ బాధ వచ్చినా దేవునితోనే చెప్పడం, సంతోషం వచ్చినా దేవునితోనే పంచుకోవడం, ఏదైనప్పటికి కూడా దేవుని మీద ఆధారపడడం, కృతజ్ఞత చెల్లించడము, అవి మన జీవితంలో ఎక్కువగా నేర్చుకునే వారిగా ఉండాలి. ఆ మన జీవితాన్ని దేవుని ఆధీనంలో ఉంచుకోవాలి. అప్పుడే దేవుని కృపలో, దేవుని ఆలోచనలో మనం ఉంటాం. వారి పాపులతో నా ప్రాణమును చేర్చకుము, నరహంతకులతో నా జీవమును చేర్చకుము. పాపులతో చేర్చకుము, నరహంతకులతో చేర్చకుము. ఎందుకు అని అంటే నన్ను మాదిరికరంగా నీ దగ్గర ఉంచు నాయనా అని చెప్పి విజ్ఞాపన చేసుకుంటున్నాడు. అలాగనే కీర్తనలు ఇరవై ఏడు ఒకటో వచనాన్ని చూద్దాం. ఇరవై ఏడు ఒకటి మొదటి వచనం. యెహోవా నాకు వెలుగును రక్షణయునై ఉన్నాడు, నేను ఎవరికి భయపడదును. యెహోవా నా ప్రాణదుర్గము, ఎవరికి వెరతును. దేవునికి నేను భయపడతా, మనుషులకి ఎవ్వరికి నేను భయపడను. ఎవరు నన్ను ఏం చేయగలుగుతారు? దేవుడు నాకు తోడుగా ఉండాలి తప్ప, దేవుడు నాకు ఆశ్రయంగా ఉండాలి తప్ప, దేవునికి తప్ప నరుడు నన్ను ఏమి చేయగలడు? యోబు గారు కూడా ఆలోచన చేస్తే తన ప్రాణాన్ని దేవుడు ముట్టవద్దు అని అన్నప్పుడు, శరీరమంతా కూడా రక్తం కారుతున్నప్పుడు, ఆ పెంకులతో గోకుతూ ఉన్నప్పుడు అనేక మంది స్నేహితులు, భార్య అతన్ని దూషించినప్పటికీ, దేవుని దూషించి మరణం కమ్మని చెప్పినప్పటికీ మరి యోబు గారు తన భక్తిని, భయమును విడలేదు. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకునేనని సెలవిచ్చి ఉంటున్నాడు. మూర్ఖురాలు మాట్లాడినట్టుగా నువ్వు మాట్లాడకుము అని చెప్పి సెలవిచ్చి ఉంటున్నాడు. మన జీవితంలో కూడా అది ఏదైనప్పటికీ ఏమైనప్పటికీ దేవునితో మన ప్రయాణం ఉండడము ఎంతో చాలా గొప్ప మాదిరి అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. అలాగనే ప్రియులారా, యోహాను సువార్త రెండవ అధ్యాయానికి వెళ్దాం. రెండవ అధ్యాయం, యోహాను సువార్త రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము ఆరవ వచనాన్ని చూద్దాం. యూదులు శుద్ధీకరణ ఆచార ప్రకారం రెండేసి మూడేసి తూములు పట్టు ఆరు రాతి బాణాలు అక్కడ ఉంచబడి ఉండెను. యేసు ఆ బాణాలు నీళ్లతో నింపుడని వారితో చెప్పగా వారు వాటిని అంచుల మట్టుకు నింపిరి. అప్పుడు ఆయన వారితో మీరిప్పుడు మంచి అప్పుడు ఆయన వారితో మీరిప్పుడు ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకొని పొండి అని చెప్పగా వారు తీసుకొని పోయిరి. ఆ ద్రాక్షారసం ఎక్కడ నుండి వచ్చెనో ఆ నీళ్లు ముంచి తీసుకొని పోయిన పరిచారకులకే తెలిసినది గాని విందు ప్రధానికి తెలియకపోయింది. గనక ద్రాక్షారసమైన ఆ నీళ్లు రుచి చూసినప్పుడు ఆ విందు ప్రధాని పెండ్లి కుమారుని పిలిచి, ప్రతి వాడును మొదట మంచి ద్రాక్షరసమును పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బు రసమును పోయును పోయును నీవైతే ఇదివరకును మంచి ద్రాక్ష ముంచుకొని ఉన్నావని అతనితో చెప్పెను. ఇక్కడ కానా అను ఊరిలో మరి వివాహ వేడుకల్లో యేసుప్రభు వారు ఆహ్వానించబడ్డారు. యేసుప్రభు వారి తల్లి అక్కడికి వచ్చారు. యేసుప్రభు వారి శిష్యులు అక్కడికి ఆహ్వానించబడ్డారు. అంటే దేవుని పరిచర్య అక్కడ జరగాల్సి ఉంది. కనాను విందులో కొరత ఏర్పడింది. ఆ కొరతను తీర్చినటువంటి దేవుడు మరి నీ జీవితంలో నా జీవితంలో ఉన్న కొరతల్ని ఎందుకు తీర్చడు? అమ్మా, నా సమయం ఇంకా రాలేదు అని సెలవిచ్చి ఉంటున్నాడు. అయినప్పటికీ దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి మరి యేసు ప్రభు వారు నీళ్లు నింపండి రాతి బాణాల్లో అని నింపినప్పుడు, నిండుగా నింపినప్పుడు, తీసుకొని వెళ్ళినప్పుడు అది ద్రాక్షారసంగా మారి ఉంటున్నది. మరి ఏలియా గారు బదరి వృక్షం క్రింద పడుకొని ఉన్నప్పుడు ఆహారము అక్కడ దేవుడు లభింపజేసి ఉంటున్నాడు. నీ జీవితంలో నా జీవితంలో ఉన్న వెలితిని, కొరతను తీర్చగలిగినటువంటి సామర్థ్యం కలిగినటువంటి దేవుణ్ణి ఆశ్రయించడము ఎంత గొప్ప విషయం చూడండి ప్రియులారా. దేవుణ్ణి ఆశ్రయించు వారికి ఆయన ఏ కొదువ చేయడు అనేటటువంటిది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఏమిటి ఆ కొదువలు? ఈ లోకంలో ఉన్నటువంటి నేత్రాశ, జీవపు డంబాన్ని మనం వదిలిపెట్టుకొని మనకు ఇది కావాలి అది కావాలి అని అనుకోవడానికన్నా నాయన నీ చిత్తం ఉన్నది నాకు ఇయ్యి అని చెప్పడము చాలా ప్రాముఖ్యమైనటువంటిదిగా మనము భావించాలి. పదో వచనాన్ని కూడా మనం చూద్దాం ప్రియులారా. రెండో అధ్యాయము పదో వచనం. ప్రతివాడును మొదట మంచి ద్రాక్షరసమును పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బురసం పోయి, నీవైతే ఇదివరకును మంచి ద్రాక్షరసం ఉంచుకొని ఉన్నావని అతనితో చెప్పెను. అంటే అక్కడ యేసు ప్రభువారు ఉన్నారు, ఆ అద్భుతాన్ని చేయగలిగారు. పదమూడవ వచనాన్ని చూద్దాం. యూదులు పస్కా పండుగ సమీపముగా యేసు యెరూషలేమునకు వెళ్ళి దేవాలయంలో ఎడ్లను, గొర్రెలను, పావురం పావురములను అమ్మవారును రూకలు మార్చువారును కూర్చుండుట చూచి తాళ్లతో కొరడాలు త్రాళ్లతో కొరడాలు వేసి గొర్రెలు ఎడ్లన్నిటినీ దేవాలయంలో నుండి తోలివేసి రూకలు మార్చువారి రూకలు చల్లివేసి వారి బల్లలు పడద్రోసి పావురములు అమ్మువారితో, వీటిని ఇక్కడ నుండి తీసుకొని పోండి, నా తండ్రి నా తండ్రి ఇల్లు వ్యాపారము వ్యాపార పుట్టినిల్లుగా పుట్టిల్లుగా చేయకూడని చెప్పాను. ఎందుకు ఈ మాటలను చెప్తూ ఉన్నాడు? ముప్పై ఏడవ వచనాన్ని కూడా మనం చూద్దాం ప్రియులారా. క్షమించండి, మూడవ వచనాన్ని చూద్దాం. ద్రాక్షరసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షరసం లేదని ఆయనతో చెప్పగా, యేసు ఆమెతో, అమ్మా, నాతో నీకేమి పని, నా సమయం ఇంకనూ రాలేదనెను. ఇక్కడ మనము దేవుని వాక్యాన్ని మనం ధ్యానించినప్పుడు కనాను అను ఊరిలో జరిగినటువంటి గొప్ప కార్యాన్ని దేవుడు కృపను చూపించి సహాయం చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని మీద మనం ఎప్పుడైతే ఆధారపడితే దేవుడు మనకు కృపను చూపిస్తాడనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. మరి అపొస్తల కార్యము ఇరవై అధ్యాయాన్ని చూద్దాం. అపొస్తల కార్యం ఇరవై అధ్యాయము ఇరవై అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని చూద్దాం. అయితే దేవుని కృపా సువార్తను గురించి సాక్ష్యమిచ్చుట యందు నా పరుగు నేను ప్రభువైన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టింపవలెనని నా ప్రాణమును నాకెంతో ఎంత మాత్రమును ప్రియమైనదిగా ఎంచుకొనుట లేదు. ఇదిగో దేవుని రాజ్యమును గురించి ప్రకటించుచు నేను మీ మధ్యను సంచరించుచుంటిని. మీలో ఎవరునూ ఇక మీదట నా ముఖము చూడరని నాకిప్పుడు తెలియను. కాబట్టి మీలో ఎవరి మీలో ఎవరి నాశనము విషయమైనను నేను దోషిని కానని నేడు మిమ్మును సాక్ష్యము పెట్టుకొను పెట్టుచున్నాను. దేవుని సంకల్పమంతయు మీకు తెలపకుండా నేనేమీ దాచుకొనలేదు.
పౌలు గారు సెలవిస్తూ ఉంటున్నారు, నేనేమీ దాచుకునలేదు. పౌలు గారు మాసిదోనియా ప్రాంతంలో ఉన్నప్పుడు దేవుని వాక్యాన్ని చెప్తూ, ప్రకటిస్తూ, సువార్తిస్తూ మరి ఆయన ఉన్నప్పుడు మరి నేనేమి కూడా దాచుకోలేదు అనేటటువంటి విషయాన్ని లేఖనాన్ని మనకు తెలియపరుస్తూ ఉన్నది. కాబట్టి మనం కూడా రేపు చెప్పుదాము, ఎల్లుండి చెప్పుదాము, ఇంకా తర్వాత చెప్పుదాం, ఈ సబ్జెక్ట్ ఇట్లా చెప్పాలి అట్లా చెప్పాలని చెప్పి వాయిదాలు మనం వేసుకోకుండా ఉన్న వాక్యాన్ని, దేవుని చిత్తమైన దాన్ని మనము తెలియపరుస్తూ ముందుకు వెళ్ళాల్సిన వారిగా ఉన్నాం తప్ప మనం వెనక్కి అడుగేయడానికి, వాయిదాలు వేయడానికి వీలు లేదు అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటూ ఉన్నది. కీర్తనలో పదిహేడో అధ్యాయము పద్నాలుగో వచనాన్ని మనం చూద్దాం. లోకుల చేతిలో నుండి ఈ జీవితంలోనే లోకుల చేతిలో నుండి ఈ జీవితంలోనే తమ పాలు పొంది ఈ లోకుల చేతిలో నుండి నీ హస్తబలము చేత నన్ను రక్షింపుము. నీవు నీ దానములతో వారి కడుపు నింపుచున్నావు. వారు కుమారులు కలిగి తృప్తి పొ నొందుదురు, తమ ఆస్తిని తమ పిల్లలకు విడిచిపెట్టుదురు. నేనైతే నీతి గలవాడనై నీ